రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా మనతో మాట్లాడడానికి యువకులు ఉన్నారు, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నా పేరు మా జీ కొండూరు, నా పేరు నాగమల్లేశ్వరరావు అండి.
సార్ చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్నాయి కదా, రెండు రోజుల్లో ఎన్నికలు. ఈసారి ఎవరు అధికారంలోకి వస్తారని భావిస్తున్నారు? ఎవరు అధికారంలోకి వస్తే మీలాంటి యువతకు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందండి ఒకటి. రెండోది ఏంటంటే ఈ దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇరవై ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏ వన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే నేను రా కరోనా టైంలో దాదాపుగా నేను రాజస్థాన్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, చాలా చోట్ల తిరిగా. అక్కడ ఉన్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి దేవుడు అని అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే మనకి ఇక్కడ వాలంటరీ వ్యవస్థతోటి డోర్ టు డోరు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు క్లీన్ చేయటం అన్నమాట. ఎక్కడ ఏ కంప్లైంట్ ఉందో ఏంటి చూసి ప్రతి ఒక్కటి కూడా ప్రతి హాస్పిటల్ ప్రతి ఒక్కటి పరిశోధన చేసి మనం మెడిసిన్ ఇవ్వడంలో కానీ, మనం కోవిడ్ డ్రగ్ ఇవ్వడంలో కానీ, లేకపోతే వాళ్ళకి ఆహారంలో కానీ ప్రతి ఒక్కటే కూడా ఇచ్చిన దేశంలోనే రెండు సంవత్సరాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎక్కడా దగ్గకోకుండా కాంప్రమైజ్ అవ్వకుండా ఇచ్చిన ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది, మళ్ళీ జగనే రావాలి. ఇంకొకటి ఇంకొకటి ఈ కూటమికి సంబంధించి బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిపి కాదు ముప్పై పార్టీలు వచ్చినా ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎదుర్కోవడానికి సత్తా ఉన్న నాయకుడు పులివెందుల పులిబిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ. కంపల్సరిగా ఆయన మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ మ్యాక్సిమం ఈసారి కుప్పం కూడా క్లీన్ చేసే పరిస్థితి ఉంది, అందుట్లో సమస్య లేదు. మా మైలవరం నియోజకవర్గం కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకోవడానికి మేము వంద శాతం కృషి చేస్తున్నాము. పోలింగ్ బూత్లోకి వెళ్ళి కూర్చుంటే ninety nine point nine percent కంపల్సరిగా ఓటింగ్ శాతం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. రెండోది, రా ఈ దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటే ఆ ముఖ్యమంత్రుల కింద ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఆ ఎమ్మెల్యే కింద ఒక ఎంపీపీ కావచ్చు, ఎంపీపీ తర్వాత జడ్పీటీసీ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వీళ్ళు టిక్కు పెట్టిన విధంగానే పరిపాలన జరిగింది తప్పితే ఏ టిక్కు లేకోకుండా ఈ ఐదు సంవత్సరాల్లో తన సర్పంచ్ సర్పంచ్ ఇంటికి కావచ్చు, సర్పంచ్ ఇంటి పక్కన ఉన్నోడికి కావచ్చు, పథకం వచ్చిన విషయం కూడా తెలియని విషయంలో పరిపాలన జరిగిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం, ఈ ఆ ఒక్క ఉద్దేశంలోనే ఆయన ఈ రాష్ట్రంలో అసలు పార్టీ అనేది లేకోకుండా ఎవరికి కూడా ఏమి లేకుండా క్లీన్ చిట్గా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఒకసారి మీ అవకాశం ఇచ్చిన జస్ట్ చెబుతున్నాను.
అలాగే ముఖ్యంగా చెప్పండి, ప్రజల వ్యతిరేకత ఎక్కువ ఉంది, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, చంద్రబాబు కోటేస్తామంటూ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు.
చంద్రబాబు నాయుడిని ఓటేయడానికి చూసేవాళ్ళు ఎవరయ్యా అంటే కాంట్రాక్టర్లు, రెండు, దళారీ వ్యవస్థ. ఒక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాము అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఇంటికి పంపిస్తున్నాడు. ఒక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఒక దళారీ కావాలి, దానికి ఒక పదివేలు పదిహేను వేలు తినేవాడు కావాలి. ఈ సమ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారు. ఇక్కడ ప్రజలకి అనేది ఈ ఐదేళ్లలో నాకు తెలిసి ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేదా పంచాయతీ ఆఫీస్ కావచ్చు, లేకపోతే ఇంకోసారి కావచ్చు ఇంకోసారి కావచ్చు, పనులు మానుకొని తిరిగిన పరిస్థితులే లేవని నేను అనుకుంటున్నాను. ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. కాబట్టి దీని గురించి మనం పరిగణలో తీసుకోవాల్సినంత అవసరం లేదు దళారుల గురించి.
మైలవరంకి సంబంధించి ఒక సామాన్యుడికి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. అవతల వ్యక్తి బలమైన వ్యక్తి, ఆర్థికపరమైన వ్యక్తి. మరి వసంత కృష్ణ ప్రసాద్ గెలిచే అవకాశాలు కనిపించట్లేదా? మైలవరంకి సంబంధించి ఒకవేళ ఈయన సర్నాల తిరుపతిరావు గెలిస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఇద్దరు నాయకుల మధ్య వ్యత్యాసం ఏమంటారు మీరు?
ఇదే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తోటి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే మేము ఆరు సంవత్సరాలు పనిచేసాము ఆయనతోటి. ఆరు సంవత్సరాలు పనిచేసాము. ఆయన అంటే ఏంటో మాకు తెలుసు. ఆయన చిన్న పనిని చిన్న పని అంటాడు, పెద్ద పనిని పెద్ద పని అంటాడు. ఇవాళ మా జీకొండ గ్రామాన్ని చూసుకుంటే రెండు వందల మందికి దాదాపుగా ఇళ్ల బల ఇళ్ల స్థలాలు ఇస్తే అందుట్లో మూడు వందల ముప్పై పట్టాలు ఇస్తే అందులో రెండు వందల పట్టాలు అంతా టీడీపీ వాళ్ళకి వెళ్ళి ఆయన ముందు ఎలా వెళ్ళబోతున్నాడని తెలుసు కాబట్టి ఆయన ఆ టైపులో ఏమైనా చేసుకొచ్చాడేమో అర్థం కాలేదు మాకు కూడా. మేము కూడా చాలా ఫైట్ చేసాము ఈ విషయంలో. ఆయన చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఇవన్నీ మనం పరిగణలో తీసుకునేది కాదు. జనాలు ఆరు సంవత్సరాలు ఆయన చూశారు ఒకటి. రెండోది ఏంటంటే ఆయన ఐతవారం ఆయన ప్రతి వాళ్ళు వెళ్ళి టోల్గేట్ కట్టి ఐతవారం వెళ్ళాలి. ఇప్పుడు టోల్గేట్ కట్టి ఐతవారం వెళ్ళాల్సిన అవసరంలా మైలవరంలోనే స్థానికుడు ఉన్నాడు. ఆ స్థానికుడు మేము గెలిపించుకుంటాము. మేము కూర్చొని పని చేయించుకునేటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా కూర్చొని పని చేయించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఒక ధనవంతుడికి ఇస్తే ఏమైందంటే మేము చేతులు కట్టుకొని ఉంచోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మాకు సంబంధించి మా బీసీకే ఒక బీసీ క్యాండిడేట్ మాకు ఇచ్చాడు కాబట్టి వాళ్ళు మేము గర్వంగా వెళ్ళి కూర్చొని మాకు ఈ పని చేయండి అని చెప్పేసి మేము అడగడానికి మాకు ఆస్కారం ఉంటుందని మేము చెబుతున్నాం.
మళ్ళీ చెప్పండి, మైలవరం సంబంధించి మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సర్నాల తిరుపతిరావు గురించి?
సర్నాల తిరుపతిరావు గారు సామాన్యుడు ఫస్ట్ ఒకటి. రెండు, వసంత కృష్ణప్రసాద్ గారు కుబేరుడు ఒకటి. పోతే వీళ్ళిద్దరికీ కాంబినేషన్ ఏంటంటే అసలు లేదు. కాకపోతే మనకి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జోగి రమేష్ గారికి బీసీ కోటాలో ఇక్కడ బీ ఓసీ ఉన్నప్పుడు కూడా బీసీకి సీట్ ఇచ్చినటువంటి ధైర్యం చేసినటువంటి మగోడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ అదే ధైర్యం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీసీకి సీట్ ఇచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేను చెబుతున్న గట్స్ ఉన్న మగోడని కూడా చెబుతున్నా నేను. కాబట్టి జనాలు వచ్చేసేసి ఇప్పుడు మైలవరం నియోజకవర్గ జనాభా, మైలవరం నియోజకవర్గ వాటర్స్, ఎందుకంటే ఇప్పుడు బీసీకి అవకాశం ఇచ్చారు. మరొకసారి పార్టీలు చూడకోకుండా ఈ ఒక్కసారి మన సర్నాల తిరుపతిరావుని గెలిపించుకుంటే టీడీపీ వాళ్ళు కూడా చెబుతున్నా ఈసారి టీడీపీ క్యాండిడేట్ వస్తాడు, అందులో సమస్య లేదు. టీడీపీ క్యాండిడేట్కి ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఓసీ కమ్మ అనేది పోయి ఇక్కడ బీసీ, ఇది బీసీ నియోజకవర్గం చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుందని నేను మరొకసారి చెబుతున్నాను.